పాపం భరణి గారికి ఉన్న కష్టాలు ఎవ్వరికీ లేదు. ఎందుకంటే భరణి గారు మొన్నటి వరకు టెనెంట్స్లో ఉండేవాళ్ళు, సెలబ్రిటీ దాంట్లో. ఇప్పుడేమో ఓనర్స్ దాంట్లోకి వెళ్ళారు. టెనెంట్లేమో టెనెంట్స్కి సపోర్ట్ చేయడానికి ఆయన అవ్వట్లేదు, ఓనర్స్ ఏమో ఆయనకి సపోర్ట్ చేయట్లేదు. టెనెంట్లాగా చూస్తున్నారు, వాళ్ళ టీం అన్నట్టే చూస్తున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒక్కొక్కరు టెనెంట్స్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఓనర్ గ్రూప్లోకి వెళ్ళాలి. ఇప్పుడు భరణి గారు వెళ్ళారు, ఇప్పుడు ఏదో టాస్క్ పెడుతున్నారు, రేపు చూపిస్తారు అనుకుంటే దాన్ని గెలిచిన వాళ్ళు మళ్ళీ దాంట్లోకి వెళ్ళే అవకాశం. అలా కొంతమంది ఆ ఓనర్ గ్రూప్లోకి వెళ్తే అప్పుడు అంతా గ్రూప్ చేసి అప్పుడు రెండు టీములుగా విడదీసి మళ్ళీ అప్పుడు టాస్కులు పెడతారు. అప్పుడు వీళ్ళు వాళ్ళు మిక్స్ అయిపోతారు. సో ఈ పిచ్చి మొఖాలకి అది అర్థం కాకుండా మేమే తోపులం, మాదొక గ్రూపు అన్నట్టు వాళ్ళు ఉన్నారు. సో ఇన్ ఫ్యూచర్లో ఏంటంటే బిగ్ బాస్ సరైన సమాధానం చెప్పి వాళ్ళు వీళ్ళు మిక్స్ చేసి టాస్కులు పెడుతుంది. సో ఓవరాల్గా ఏమవుతుంది అని చూడొచ్చు. కానీ ఇప్పటి వరకు సీజన్లో మాత్రము నిజంగా టాప్ 5కి ఎవరు వెళ్తారనేది కూడా కన్ఫ్యూజ్లో ఉంది. కొంత క్లారిటీ ఉన్నా ఇంకా ఒక 2 వారాలు చూడాల్సిన విషయం అయితే ఉంది. పాపం భరణి గారి బాధ మాత్రం ఎవరికి అసలు చెప్పుకోలేని పరిస్థితిలో అయితే ఉంది. తర్వాత రీతు అయితే మాత్రము మనకి గేమ్ ప్లే చేస్తుంది, ఫేక్ గేమ్ ఆడుతుంది, కొద్ది ట్రాక్ నడుపుతుంది. సో ఆ విధంగా అమ్మాయి యొక్క ఆ ఫేక్ గేమ్ ఎంతవరకు నడుస్తుందో చూడాలి. ఇకపోతే హరీష్ సంగతి మనకు తెలుసు. హరీష్ బేసిక్గా చాలా కుళ్ళుబోతు, మామూలుగా కాదు. సో డెఫినెట్గా కొద్ది కష్టమే ఆయన హౌస్లో మెలగడము. ఇకపోతే వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్, వీళ్ళిద్దరిది అస్సలు తట్టుకోలేకపోతున్నాం. ప్రియదున్ను నెక్స్ట్ ఎవరు మన శ్రీజది, వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు. ప్రపంచ మేధావి మర్యాద మనీష్ అయితే మరి అతని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీళ్ళందరూ ఎందుకంటే ఓవర్ యాక్షన్ చాలా ఎక్కువ చేస్తున్నారు. మరి ఆ ఓవర్ యాక్షన్ ఎన్ని రోజులు ఉంటుంది, ఎంతవరకు భరిస్తామో, ఎన్ని రోజులు భరించాలో మనకు తెలియదు. కానీ ఓవర్ యాక్షన్ మాత్రం బీభత్సమైన ఓవర్ యాక్షన్ అయితే మాత్రం వీళ్ళు చేస్తున్నారు. చూద్దాం ఏదైతే ఎలా ఉంటుంది ఏంటనేది అబ్జర్వ్ చేద్దాం. ఇంకొక 2 వారాలు పోతే అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చి ఎవరికి సపోర్ట్ చేయాలో వాళ్ళకైతే సపోర్ట్ చేద్దాం.